రేగి పండ్ల వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రక్తహీనతను నివారిస్తుంది, చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యానికి మంచిది, నిద్రలేమి తగ్గుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించబడతాయి మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. రేగి పండ్లలో ఫైబర్, యాంటీఆక్సిడెంట్లు, విటమిన్లు మరియు ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. రేగి పండ్ల వల్ల కలిగే ప్రయోజనాలు: రోగనిరోధక శక్తిని పెంచుతుంది. రేగి పండ్లు రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. వీటిలో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రక్తహీనతను నివారిస్తుంది. రక్తహీనతను నివారించడానికి సహాయపడే పోషకాలను అందిస్తాయి. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. గుండె ఆరోగ్యానికి మంచిది. గుండె ఆరోగ్యానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. నిద్రలేమిని తగ్గిస్తుంది. నిద్రలేమిని తగ్గించడంలో సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది ఒక మంచి చిరుతిండి ఎంపిక. శరీరాన్ని నిర్విషీకరణ చేస్తుంది. శరీరం నుండి విష పదార్థాలను తొలగించడానికి సహాయపడతాయి. ఎముకల సాంద్రతను పెంచుతుంది. ఎముకల ఖనిజ సాంద్రతను పెంచడంలో సహాయపడతాయి. ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒత్తిడిని తగ్గించి విశ్రాంతిని ప్రోత్సహిస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రక్తంలోని విషాన్ని తొలగించి రక్త సంబంధిత రుగ్మతల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి.